Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలో సంక్రాంతి శుభాకాంక్షలతో తిప్పన నరేష్ నాయుడు క్రికెట్ ట్రోఫీ మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ బ్రహ్మంగారి మఠం నందు TGP గ్రౌండ్ నందు సంక్రాంతి సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ జరుగుతోంది. ఈ రోజు క్రికెట్ టోర్నమెంట్ సందర్భంగా మొదటి బహుమతి 20,116 రూపాయలు, రెండవ బహుమతి 10,116 రూపాయలుగా నిర్ణయించబడిందని క్రికెట్ ఆడదలిచిన వారు వారి పేర్లను నమోదు చేసుకోవాలని నిర్వాహకులు తెలిపారు.
రే సుమాన్,
టాస్ అట్టే టాస్ చేసుకోండి ఇంకా.
రే రెడీగా ఉండరా.
ఫ్రెండ్లీగా పెట్టుకున్నారు. దానికి మీరు అందరూ ఏదో కొట్లాడుకోవాలో ఇట్లాడుకోవాలో ఏం లేకుండా ఎవరైనా ఒకరు గెలుస్తారు చెప్పేది, ఒకరు ఓడిపోతారు.
10 9
దానికోసము కొట్లాడకు పంచినప్పుడు ఎవరు పోకూడదు, ఎవరో ఒకరు గెలుస్తారు. లేదా అవుట్ కార్డు దాని కార్డు ఏదైనా పెండింగ్ పెట్టుకొని అటువంటి ఎక్కడ వద్దు. ఒక ఫ్రెండ్లీగా ఆడుకుంటారు కాబట్టి అక్కడ ఏమైనా సమస్య లేకుండా అందరూ బాగా ఆడి గెలిచేది ఓడిపోయేది ఎవరో ఒకరు ఓడిపోతారు గెలుస్తారు. ఎక్కడైనా సమస్యలు అనేది లేకుండా ఆట ఆడుకోండి, ఓకేనా అందరికీ? రైట్.
చెప్పుకోగా చెప్పండి.
మనం ఎవరు గెలిచారు కాబట్టి ఛాన్స్.
వెనకే ఛాన్స్ ఫస్ట్. హెడ్ మీకే బి.
Okay so
Ravi ఇటు మలుకో, ఇటు మలుకో.
మలుపు తిరుగుతుంది, స్పిన్ చేస్తాడు ఆయన, గూగ్లీ స్పిన్ చేస్తాడు.
సాగు.
ఏం నీళ్ళకపోతాను ఫోటో తీసేది. మలుపు కదా తిరగద్దు అది.
మంద
అడ్డే ఉంటుంది పొద్దున్న.
పట్టుకోండి, చేత పట్టుకో, తీసి నువ్వు పట్టుకో, నీ సరే పట్టుకో.
పట్టుకున్నాను. కింద నుంచి దాన్ని అంతే.
ముఖం కనపడాలా? ఎస్, సురేంద్ర ఉండాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.